Hey everyone, welcome to Pratibha 2.0. And after a long time నేను మళ్ళీ అయితే కుకింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు తమ్లైన్ చూసుంటేనే అర్థమైపోయి ఉంటుంది. ఇవాళ మనమైతే షవర్మ అండ్ కొత్తిమీర చికెన్ పకోడీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు చికెన్కి కావాల్సినవి అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ మనకైతే చికెన్ పకోడీకి కావాల్సినవి అయితే చూపిస్తాను. అండ్ చిన్నగా మనమైతే షవర్మా కూడా చూపిస్తాను మధ్యలోనే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇలా కొత్తిమీర అయితే నీట్గా వాష్ చేసుకోండి. అండ్ now we need to pick out this waste. చూసారు కదా, ఇలా వేస్ట్ అయితే ఉందన్నమాట. ఈ మొత్తం అయితే తీసి పక్కన వేసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇలాంటివి చిన్న ఒక స్లైస్ టూ స్లైసెస్ ఉన్నా సరే మొత్తం అయితే టేస్ట్ అయితే మారిపోతుంది మనకి. సో ఇవి మొత్తం అయితే ప్లక్ చేసేసి పక్కన వేసేయండి. అండ్ ఇప్పుడైతే నేను మొత్తం వేస్ట్ అయితే తీసాను. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి మనం చికెన్ అయితే ఉంటుంది కదా, ఆ చికెన్ అయితే మనము డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. మ్యాక్సిమం ఒక 1 అవర్ అయినా ఉండాలి, అప్పుడు మనకి కొంచెం ఎమ్మీగానే వస్తుంది. సో యా, ఇప్పుడైతే చూసారు కదా, రూట్స్ అయితే ఉన్నాయి. ఈ రూట్స్ మొత్తం అయితే నీట్గా కట్ చేసేయండి. సో ఇలా నీట్గా అయితే కట్ చేయాలి మొత్తం. మధ్య మధ్యలో పైకి ఉన్నాయి. సో యా, ఇలా అయితే మనం కట్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మొత్తాన్ని ఇలాగా చిన్నగా స్లైస్ చేసేసుకొని నేను ఇది కూడా అయితే పడేస్తున్నాను. సిరీస్. సో ఇది కూడా అయితే నేను మొత్తం పడేస్తున్నాను. ఇదంతా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇదంతా ఏదైతే ఉందో మనకి ఇది వచ్చేసి నీట్గా ఇలా మిక్సీ తీసేసుకొని దాంట్లోకి అయితే మొత్తం వేసేసుకోండి. ఇలా మొత్తం అయితే దీంట్లో వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే చూసేద్దాం మొత్తం ఇలా దీంట్లో కొంచెం అయితే మనం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా అయితే వేసుకోవాలి. చూసారా, ఇదైతే హోమ్ మేడ్ అనమాట. సో ఇలా హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని పేస్ట్ చేసుకుందాం. అండ్ ఇప్పుడైతే నేను ఓపెన్ చేసేస్తాను. సో చూసారు కదా, ఇలా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే చికెన్ ఉందో ఆ చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకుందాం. సో నేనైతే బోన్లెస్ చికెన్ కాదు, స్కిన్ విత్ బోన్ చికెన్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా చికెన్ మొత్తం తీసుకుని అయితే వాష్ చేసుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. కొంచెం సాల్ట్, టర్మరిక్ వేసేసి నీట్గా వాష్ చేసుకోవాలి.
అండ్ చికెన్ అయితే సాల్ట్ వేసి ఇలా నీట్గా అయితే వాష్ చేశాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసి అయ్యో యా కొంచెం మైదా కార్న్ఫ్లోర్ అయితే తీసుకోవాలి. సో ఇదైతే మైదా అనమాట. ఈ మైదా కొంచెం, అండ్ ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి చిల్లీ పౌడర్ అండ్ లాస్ట్ వచ్చేసి సాల్ట్. అండ్ ఇంకోటి ఉంది, సారీ, ఇదైతే కాజూస్ అనమాట. సో ఇలాగా నేను రెండు చేసి నీట్గా అయితే ఇలా హ్యాండ్తోనే తుంపేసాను అనమాట. సో ఈ కాజు కూడా వేసేసుకున్నాము. అండ్ ఫైనల్లీ మెయిన్ థింగ్ వచ్చేసి ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే ఇది చూసారు కదా, ఈ పేస్ట్ అనమాట. సో ఇదైతే మెయిన్ థింగ్ అనమాట. ఈ పేస్ట్ చేసేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకోవడమే. అండ్ గాయస్, ఇప్పుడు దీంట్లో మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ వాటర్ అయితే వేసుకుంటారు, బట్ వాటర్ అయితే వేసుకోవద్దు. ఎందుకంటే ఇది పేస్ట్ చేసేటప్పుడు నేను జస్ట్ ఒక 2-3 స్పూన్స్ వాటర్ అయితే వేసుకున్నాను, అసలు చాలా లిటిల్ బిట్ అనమాట. సో ఆ వాటర్ ఇప్పుడు మనకి సరిపోతాయి ఈ పిండి మొత్తం కలవడానికి. అండ్ మీకు జస్ట్ డ్రాప్ కూడా వాటర్ అయితే వేసుకోమాకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ చికెన్లో అయితే ఉంటాయి కదా, మనం వాష్ చేసి పెట్టాము, సో అవైతే సరిపోతాయి. ఇప్పుడు ఇలా నీట్గా హ్యాండ్తో అయితే మ్యాగ్నేట్ చేసుకోండి. సో ఇప్పుడు ఇదైతే అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా అని చెప్పా కదా. మీరు చికెన్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయి ఉంటే ఒకవేళ ఇది ఆల్రెడీ మనం ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఇంకా డైరెక్ట్ ఈ బౌల్ని తీసేసుకొని వెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయండి 1 అవర్ పాటు. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. అయితే ప్యాన్ అయితే మనకి హీట్ అయిపోయింది కాబట్టి దీంట్లో అయితే ఇప్పుడు నేను ఆయిల్ అయితే ఫిల్ చేస్తున్నాను. ఈ ఆయిల్ అయితే మనకి మంచిగా అయితే హీట్ అవ్వాలన్నమాట. సో అంతలోపు మనమైతే మొత్తం గెరిటలన్నీ తీసి పక్కనైతే పెట్టేసుకుందాం. సో ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు అయితే నేనైతే లిచ్చి అయితే తింటున్నాను. లిచ్చి కూడా one of the favourite food అని చెప్పచ్చు. చాలా స్వీట్గా అయితే ఉంది. మనకి ఇప్పుడు ఆయిల్ అయితే మంచిగా అయితే హీట్ అయిపోయింది, చూసారు కదా, పొగలు కూడా వస్తున్నాయి. అండ్ ఇప్పుడైతే నేను మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో. ఇప్పుడు ఆ చికెన్ తెచ్చైతే దీంట్లో అయితే వేసేద్దాం. సో చూసారు కదా ఎలా అయితే ఉందో. ఇప్పుడు దీనంతా ఇదిగోండి ఇలా అయితే అయిపోయింది. సో ఇంకొకసారి జస్ట్ పై పైన మిక్స్ చేసేసుకొని వేసేయడమే.
అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఆయిల్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి. నేను బిఫోర్ ఏం చేశానంటే సేమ్ ఇంతే ఇలా వీడియో షూట్ చేస్తున్నాను, నేనే షూట్ చేస్తున్నాను. సో ఇలా తీసుకొని ఇలా వేసేసి నా ఈ 3 ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ 3 ఫింగర్స్ అయితే నేను ఆయిల్లో డిప్ చేశాను. చాలా పెయిన్ అనిపించింది. సో చూసారు కదా ఎలా కదులుతుందో, మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటాయి. సో జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకోవాలి ఇప్పుడు మనం. మీరైతే చిన్నగా వేసుకోండి. చాలా జాగ్రత్తగా అయితే వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ కదా. అమ్మో, అయితే ప్రతి మినిట్ నాకు భలే భయం వేస్తుంది. ఇదైతే సరిపోతుంది, చాలు. ఇంకా మరీ హెవీ అయినా వద్దు కదా. సో నేనైతే 2 టైమ్స్ వేసేటట్టయితే వచ్చేసింది. ఈ సైడ్ చూసారా ఇక్కడ అంటింది. అది ఎందుకంటుందంటే నేను వేసేటప్పుడు నాకు ఫింగర్స్ టచ్ అయ్యాయి. ఈ బ్యాక్ ఫింగర్స్ ఉంటాయి కదా, సో ఈ ఫింగర్స్ అయితే అక్కడ టచ్ అవటం వల్ల అలా అయిపోయింది. బై లక్ ఇంకా నాకైతే ఏం హీట్ అయితే అనిపించలేదు. సో జాగ్రత్త. అండ్ ఈ ప్లేట్లో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మెయిన్ హ్యాండ్ వాష్ చేసుకున్నాను ఒక నిమిషం. ఆ ప్లేట్లో వచ్చేసి మీరైతే టిష్యూస్ అయితే కంపల్సరీగా వేసుకోండి. ఈ ఇప్పుడున్న జనరేషన్లో, not only generation, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎంత ఆయిల్ తక్కువ తింటే అంత హెల్త్కి మంచిది అనమాట. సో మీరు టిష్యూస్ వేసుకుంటే కనుక అవి మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి ఉన్న కొంచెం ఆయిల్ని. నేనైతే టిష్యూస్ ఎక్కడ పెట్టానో నాకైతే కనిపించలేదు. సో ఇంకేం చేయాలో అర్థం కాక ఇంకా అది ఎంటీ ప్లేట్ అయితే పెట్టేసాను. నేను ఎంత ఎతికినా నాకైతే ఆ టిష్యూస్ మరి ఎక్కడున్నా కనిపించలేదు. బట్ మీరైతే మర్చిపోమాకండి. ఇలా హోల్స్ గంట అయితే ఉంటుంది కదా, దీంతో అయితే మనకైతే మంచిగా వస్తుంది. చూసారు కదా, జస్ట్ మిడిల్ ఒకసారి ఇలా అయిపోయానండి, ఎందుకంటే మేబీ అతుక్కొని ఉండొచ్చు. దీన్ని అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేయండి. సో ఇలా డివైడ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్త.
I hope మనకి తెలుసు మనం మంచిగా జాగ్రత్తగా చేసుకోగలమని, బట్ టైం ఎప్పుడు ఒకేలాగా ఉండదు కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి. అండ్ మీరైతే ఇలా మిడిల్ మిడిల్లో అయితే చూసుకోవాలి, ఎందుకంటే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, because ఒక సైడ్ మాత్రమే మంచిగా కాలి అలా అయితే ఉంటాయి. బయట వచ్చేసి పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, సో వాళ్ళ అరుపులు అయితే అవి. అండ్ నేను నెక్స్ట్ ఇవి తీసేసి ప్లేట్లు వేసేటప్పుడు అయితే చూపిస్తాను అండ్ ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను. అండ్ నేనైతే టోటల్గా అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత వచ్చి మళ్ళీ మిక్స్ చేసి తీస్తాను. అప్పుడు కుక్ అయితే. అండ్ ఎందుకంటే మొత్తం సిమ్ ఫ్లేమ్లో పెట్టమన్నాను, మనమైతే పుదీనా వేసుకున్నాం కదా, సో ఆ పుదీనా అనేది మాడిపోతుంది అన్నమాట హెవీలో పెడితే. సో బయట మాత్రం ఫుల్ కుక్ అయిపోయి ఫుల్ బ్రౌనిష్ వచ్చేసి లోపల అస్సలు కుక్ అవ్వదు. సో కాబట్టి నేను మొత్తం అయితే సిమ్ ఫ్లేమ్లో అయితే పెట్టేస్తున్నాను. అండ్ నేను ఇలా అయితే ఫస్ట్ టైం అనమాట. సో ఒకటైతే నేను తీసి అయితే చూసాను, ఇదైతే కాజు అండ్ వేడిగా అయితే ఉంది. మీకు అర్థమవుతుందా లేదా? చూసారు కదా ఎంత మంచిగా బాయిల్ అయిందో. ఇప్పుడైతే క్లారిటీగా ఉంది కదా. సో ఇంకైతే ఇప్పుడైతే తీసేస్తున్నా. టేస్ట్ అయితే ఓ నేనే కుక్ చేశాను, సో ఎలా ఉన్నా బాగుందని అంటాను కదా, ట్రూత్గా హార్ట్ఫుల్గా అయితే చెప్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, చూసారు కదా, చాలా చాలా బాగుంది నాకైతే. అండ్ ఇప్పుడైతే అయిపోయింది. సో జస్ట్ ఒక 2 మినిట్స్ ఇలా చిన్నగా పైకి కిందకి అనేసి చేసేద్దాం. ఇలా పైకి కిందకంటే మమ్మీ చూస్తే తిట్టిద్ది, ఎందుకంటే because just ఇలా పైకి లిఫ్ట్ చేసినప్పుడు ఒకటి కానీ రెండు కానీ ఇక్కడ పడితే మళ్ళీ ఫ్లిప్ అయి మన మీదే పడుతుంది ఆయిల్. కాబట్టి ఇంకా అలా అనొద్దు, జస్ట్ ఇలా అన్నాం కావాలంటే. I think మీకు సౌండ్ వస్తుందో రావట్లేదో, కొంచెం క్రిస్పీ లాగా. మొత్తం ఇలాగే చేసేసినాక నేను మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. అండ్ ఫైనల్ లుక్ అయితే ఇది అనమాట. సో నేనైతే నీట్గా ఫస్ట్ టైం వేసా కదా, సో అదే చికెన్ అంట ఇది, అదే చికెన్ అంట కాదు, అదే చికెన్ ఇది.
నేను బై మిస్టేక్ ఇలా అనేపాటికి మీరు నేను చేయలేదేమో అనుకుంటారు, బట్ ఎవ్రీథింగ్, ప్రతి థింగ్ కూడా నేనే మిక్స్ చేశాను, నేనే చేశాను. మీరు నా హ్యాండ్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు ఇలా అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి షవర్మ, అదైతే చూసేద్దాం. Let's come. మనం దీనికన్నా ఫస్ట్ వచ్చేసి అయితే కొరియాండర్తో పకోడీ అయితే చేసాం, చికెన్ పకోడీ. సో ఇప్పుడు వచ్చేసి షవర్మ అయితే చేస్తున్నాం. చెప్పా కదా shawarma and coriander chicken pakodi చేద్దామని. ఇప్పుడు ఈ షవర్మాకి కావాల్సింది ఏంటంటే, చూసారు కదా, ఇది అయితే బోన్లెస్ చికెన్ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బోన్లెస్ చికెన్ అయితే మనం నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే మనము గోధుమ పిండిని తీసుకున్నాము. సో ఈ గోధుమ పిండితో వచ్చేసి మనం రోటీస్ చేసుకోవాలి. సాల్ట్. సో ఇప్పుడైతే మొత్తం సాల్ట్ అయితే చేస్తున్నాం. ఇప్పుడు దీన్ని మొత్తం మనం లైక్ చపాతీ పిండిలాగా నీట్గా కలిపేసుకోవడమే. సో ఇప్పుడైతే సాల్ట్ కూడా వేసేసాను. నీట్గా ఇలాగ వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకుని చిన్న చిన్న స్లైసెస్కి అయితే కట్ చేసుకోవాలి, అది కూడా చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే మనము చిన్న చిన్న స్లైసెస్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఆ స్లైస్ చేసుకున్న వాటిలో నేనైతే కర్డ్ అయితే యాడ్ చేసాను. అండ్ కొంచెం చిల్లీ పౌడర్, ఇది వచ్చేసి గరం మసాలా జస్ట్ కొంచెం అయితే వేస్తున్నాను నేను. అండ్ కర్డ్ ఆల్రెడీ యాడ్ చేసా కదా, ఇప్పుడు దానికి సరిపోయినంత సాల్ట్ అనమాట. సో నేను చిల్లీ పౌడర్ అయితే ఇంకొంచెం వేస్తున్నాను, ఎందుకంటే మనము ఆల్రెడీ చపాతీ పిండిలో వేయం కాబట్టి. ఇప్పుడు దీన్ని మొత్తం అయితే నీట్గా మ్యారినేట్ చేసుకొని సో 5 to 10 minutes ఇదైతే పక్కన పెట్టారు. అండ్ ఇప్పుడైతే మనము మెయిన్ థింగ్ వచ్చేసి ఆనియన్స్ కూడా అయితే కట్ చేసుకోవాలి. ఇలాగా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా అయితే నీట్గా స్లైస్ చేసుకోవాలి సన్నగా. అండ్ ఇవైతే పక్కన పెట్టేసి ఇప్పుడు మనమైతే క్యాప్సికమ్ కూడా సేమ్ అంతే కొంచెం పొడుగ్గా స్లైస్ చేసుకోవాలి. సో క్యాప్సికమ్ కూడా చూసారు కదా, ఇలా అయితే షార్ప్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం చపాతీస్ అయితే రుద్దుకుంటున్నాం అనమాట. ఇలా బాల్ చేసేసుకొని ఫ్రెష్ చేసి మళ్ళీ కొంచెం పిండి వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే రోల్ చేసేయటమే. అటు ఇటు తిప్పుకుంటూ రోల్ చేసేయండి. అండ్ ఇప్పుడైతే ఒక ప్యాన్లో ఆయిల్ ఒక ప్యాన్ పెట్టేసుకొని పొయ్యి మీద దానిలో కొంచెం ఆయిల్ వేసుకోండి. అండ్ ఇందాక మనం స్లైస్ చేసుకున్నాం కదా, ఈ క్యాప్సికమ్ వచ్చేసి నీట్గా ఫ్రై చేసుకోండి. అంటే జస్ట్ కొంచెం సరిపోతుంది, ఎందుకంటే మరీ అంత డైరెక్ట్గా వేసేస్తే టేస్ట్ అస్సలు బాగోదు. సో జస్ట్ కొంచెం ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి అయితే ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు అది సేమ్ అదే ప్యాన్లో చికెన్ కూడా వేసేసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతే ఫ్రై చేసుకోవాలి.
అండ్ ఇప్పుడైతే మనము ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం, I mean మనం ఆల్రెడీ కాల్ చేసుకున్నాం కదా చపాతి. ఇప్పుడు దాని మీద అయితే మనం కొంచెం మయోనీస్ అండ్ కెచప్ వీటిని నీట్గా అయితే ఇలా చపాతీ మొత్తం అయితే మనం రోటీస్ మొత్తానికి అబ్జర్వ్ అయ్యేలాగా ఇలా చేసేయండి. సో చూసారు కదా. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ కార్నర్స్ అనేది మెయిన్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేసుకోవాలి కార్నర్స్ ఒక్కటి, ఎందుకంటే నేను మీకు రోల్ చేసేటప్పుడు ఇక్కడ సైడ్ ఇలా స్టిక్ అవ్వాలి ఇది మాత్రం. సో ఇలా అంటుకోవాలంటే మనం ఇలా పూసేయడమే. యా, ఇప్పుడు దీని మీద వచ్చేసి సో ఇప్పుడైతే ఇలా అయితే వేసేసుకున్నాం కదా, దీని మీద అయితే మనం చికెన్ కూడా వేసేసుకుందాం.
ఆహా! సరేలే.
కొంచెం సాఫ్ట్గా అండ్ కొంచెం సప్పేతంగా తిని స్టార్ట్ అయితే ఇప్పుడు పిండి దగ్గర మంచి
అదే అదే.
సో ఇలా చికెన్ అయితే వేసేసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు కొంచెం క్యాప్సికమ్
ఫ్లేవర్తో కనిపిస్తూ మరిగిపోతుంది. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకుని బాగా కలిపి సర్వ్ చేసేయండి. ఇలా చేయడం వల్ల మనకి
హ్మ్. అదేలే.
అండ్ దీంట్లో వచ్చేసి ఫైనల్గా
గరం పూర్ణం లోపల ఉడుకుతుంది.
హ్మ్.
ఆనియన్స్.
వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకుంటే చల్లబడుతుంది.
సరేలే.
ఇలా మనం 4-5 నిమిషాలు పూర్ణాన్ని హడావిడి
ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే సింపుల్ ఈజీగా
సరే సరే.
వేసుకుంటే మొత్తానికి మనకి పూర్ణాలు చేసుకోవచ్చు.
ఇటు సైడ్ కొంచెం ఫోల్డ్ చేసి అండ్ ఇటు సైడ్ కొంచెం ఫోల్డ్ చేసి రోల్ చేసేసుకోవడమే.
చాలా మంది బ్యాచిలర్స్ ఎవరికైనా పెట్టాలంటే ఉండదు. అలాగే పూర్ణం కన్సిస్టెన్సీ అనేది సరి అవుతుందని భయంతో కాసేపటికి మనకి పూర్ణం అనేది ఇలా పూర్తిగా చల్లారిపోతుంది. ఇది కొద్ది కొద్దిగా తీసుకుంటూ చేతిలో ఉన్న 2-3 సార్లు ముక్కలైతే కలిపి బౌల్లో తీసుకుని ప్లేట్లోకి తీసుకుందాం.
ఇందాక కార్నర్ క్రీమ్ ఉండాలని చెప్పా కదా, సో ఇలా క్లోజ్ చేసినప్పుడు
దేనికి ఏం తెలవదు.
అండ్ నేను ఒక విషయం చెప్తానండి.
పేస్ట్ అవ్వాలి.
ఇన్ కేస్ ఈరోజు ఈ పూర్ణం అనేది చల్లారంటే పూర్ణం కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ గట్టిగా అయిపోతుంది.
సో ఇలా అయితే పెట్టేయాలి. చూసారు కదా, షవర్మ అయితే మనకైతే రెడీ అయిపోయింది.
వేసేయండి.
అండ్ ఇప్పుడైతే ఏం లేదు, లైట్ ఎందుకు ఇంకా తీసేసుకొని తినేయటమే.
చక్కగా ఒకసారి ఉప్పు, నెయ్యి అండ్ కలిసిపోయింది.
చూసారు కదా ఎంత సింపుల్గా చేసామో. అండ్ ఇదైతే బటర్ పేపర్ అయితే కూడా వేసేసాను.
ఇప్పుడు ఇంకో కప్పులో ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళండి.
సో చాలా సింపుల్. అండ్ మీకు ఈ రెసిపీ నచ్చితే do like, share, comment and subscribe.
ఇందులో హాఫ్ కప్పు పంచదార.
See you next video. Bye bye.
Sweetness ఉండదు.